హాయ్ వ్యూవర్స్, నేను గతంలో ఇన్ఫిలిమ్ బ్రాండింగ్ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు మామూలుగానే ఇండస్ట్రీలో ఆనాడు ఎవరైతే హీరోలుగా ఉన్నారో, క్యారెక్టర్ ఆర్టిస్టులుగా ఉన్నారో వాళ్ళతో పరిచయాలు ఉంటాయి. బట్ ఎప్పుడైతే ఒక జర్నలిస్ట్గా ఎంటర్ అయి ఉన్నానో ఆ తర్వాత ఇంటర్వ్యూలు చేస్తున్నప్పుడు ఇన్డెప్త్లో కొన్ని క్వశ్చన్స్ అడిగేవాడిని. ఎందుకు? నేను బ్రాండింగ్ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు సినిమాలకు సంబంధించి వర్క్ చేసినప్పుడు వాళ్ళ గురించి వ్యక్తిగత విషయాలు కొన్ని తెలిసాయి. జర్నలిస్ట్గా ఉన్నప్పుడు ప్రొఫెషనల్ కొన్ని విషయాలు తెలిసాయి. వాళ్ళతో సందర్భం వచ్చినప్పుడు ఇంటర్వ్యూ చేసినప్పుడు అన్ని మిక్స్ చేసి అడిగేవాడిని. అలా నేను ఇంటర్వ్యూ చేసిన వారిలో అండి సుమన్ గారు సీరియస్లీ సింప్లీ సూపర్ అన్నట్టు. రామాయణ స్టూడియోలో సమయం సినిమా షూటింగ్ నడుస్తూ ఉంది. ఆయన ఇంటర్వ్యూ వచ్చేసి అక్కడికి రమ్మని చెప్పినట్టుగా ఉన్నారు. నేను ఫ్రీలాన్స్ ఇంటర్వ్యూ చేసినప్పుడు అక్కడికి వెళ్ళాను. సరే, ఆయన క్యారవాన్లో ఉన్నారు. సరే ఫ్రీ అయ్యారు రమ్మన్నారు. లోపలికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇటు పరిచయం చేసుకున్నాను. మీ గురించి ఐడియా ఉందండి, జర్నలిస్ట్ శివప్రసాద్ కదా మీరు అన్నారు. Oh thank you so much sir అన్నాను. మీ మీద కూడా సిఐడి వాళ్ళు వచ్చేది కేసు అయితే నమోదు చేశారని అంటే అదేమైంది, జస్ట్ స్టేట్మెంట్ అండి, వెళ్ళాను స్టేట్మెంట్ ఇచ్చేసి వచ్చాను అని చెప్పాను. ఎందుకంటే చంద్రబాబు గారు కానీ లోకేష్ కానీ నా గురించి వాళ్ళు ట్వీట్లు చేయటం, అసలు అతన్ని ఎందుకు మీరు తీసుకెళ్ళి ఉన్నారు, అసలు అతను ఏం తప్పు చేశాడు ఏంటని, అండ్ టీవీలో లైవ్లు రావటం ఇవన్నీ జరిగి ఉన్నాయి. సో అప్పుడు ఇక మరి ఇంటర్వ్యూకి చేద్దాం అనుకున్నప్పుడు జనరల్గా ఏ క్వశ్చన్ అడుగుతారు ఏంటండి అని అన్నారు ఆయన. అప్పుడు నేను చెప్పాను, మీ సినీ కెరీర్ నుంచి కాకుండా మీ చిన్నప్పటి నుంచి నేను తీసుకుంటానండి, అప్పటి నుంచి ఇప్పటివరకు నేను తీసుకుంటా, maximum 1 hour, minimum half an hour, that means half an hour to 1 hour మధ్య ఇంటర్వ్యూ క్లోజ్ చేస్తానండి అన్న. Then ఆయన సరే అన్నట్లయితే అన్నప్పుడు నేను ఇదిగో ఈ స్టేజ్లో పడితే ఈ స్టేజ్లో పడితే అని చెప్పేసి అంటున్నప్పుడు ఆయన ఒక మాట అన్నారు. ఏదైతే నా మీద కేసు అంటూ ఇష్యూ అయ్యి ఉందో అది కాకుండా రిమైనింగ్ వాటికి వెళ్ళండి అన్నారు. అప్పుడు నేను అన్నా, సార్ నేను జస్ట్ నార్మల్ టచ్ చేస్తాను, ఇన్డెప్త్ వెళ్ళనులేండి అన్నా. ఓకేనండి అన్నారు. వన్ బై వన్ అడుగుతున్నానండి. ఈ టాపిక్ వచ్చేసరికి నాకు తెలియకుండా నాలో ఉన్న జర్నలిస్ట్ ఏం చేశాడు, ఇన్డెప్త్లోకి వెళ్ళిపోయాడు. పాపం ఆయన ఇబ్బంది పడతారేమో అనుకున్నా, ఆపండి క్వశ్చన్స్, లేదంటే అప్పుడు సమాధానం ఆపండి, లైట్ కెమెరా ఆపాయని చెప్పేసి అంటాడేమో అనుకున్నా. అనలా, సమాధానం చెప్పాడు. అరౌండ్ ఒక 10 నిమిషాలు దాదాపు అడితిప్పి ఇడితిప్పి ఇడితిప్పి అడితిప్పి ఆ టాపిక్ చుట్టూనే అడిగా. అతను నాకే అనిపించింది, చా ఎందుకు అసలు ఇట్ట అడిగాను నేను అనిపించింది. కానీ ఆ తర్వాత ఆ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళంతా కూడా సుమన్ గారిని చాలా మెచ్చుకున్నారు. అప్పుడు నాకు అనిపించింది, అమ్మయ్య గుడ్, ఫైనల్లీ నేను ఇంటర్వ్యూ చేసిన అడితిప్పి ఇడితిప్పి అడిగినా ఆయనకి కాంప్లిమెంట్స్ వచ్చాయి, మీ యొక్క క్యారెక్టర్ ఎంత గొప్పది మాకు అర్థమైంది అంటున్నారు. అండ్ అవతల వాళ్ళు రెచ్చగొట్టేలాగా అడిగినా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలాగా అడిగినా మీరు వ్యవహరించిన విధానం చాలా గొప్పగా ఉంది. నీతి నిజాయితీతో ఉండే వాళ్ళు ఇదిగో ఇలాగే ఉంటారు మీలాగా అని కామెంట్లు కొన్ని వచ్చినప్పుడు అమ్మయ్య, నేను ఏదైతే చెప్పదలుచుకున్నా ఆయన గురించి జనాలకు అర్థమైందిరా అనుకున్నా. ఎగ్జాక్ట్గా ఇప్పుడు సుమను అగైన్ మరలా he proved himself as eminent person in this film ఇండస్ట్రీని ప్రూవ్ చేసుకున్నారండి. మామూలుగా సినిమాల్లో నటించి రాజకీయాల్లోకి వెళ్ళిన వాళ్ళల్లో ఎంతమంది నిలదొక్కున్నారు ఏంటి అన్నప్పుడు ఆబ్వియస్లీ ఎన్టీ రామారావు గారు, ఎంజీఆర్ గారు, కళానిధి గారు, సారీ కరుణానిధి, ఇటు వచ్చేసి చూసుకున్నప్పుడు జయలలిత, ఇక మన దగ్గర ఎవరు ఏంటి అన్నప్పుడు కృష్ణ గారు అంత ఎంపీ అయినారు. బట్ 2-3 సంవత్సరాలకే మరలా ఎన్నికలు రావడం, ఆ తర్వాత ఓడిపోవడం అని జరిగింది. ఒక సత్యనారాయణ, ఇంక నెంబర్ ఆఫ్ ఉన్నారు. బట్ మెయిన్ హైలైట్ అయ్యేది ఎవరండి ఇప్పుడున్న వారిలో? బాలకృష్ణ, Pawan Kalyan, ఇంకెవరు ఇంక వెతకాలి అమ్మ. అలా మిగతా చోట్ల చూసుకుంటే రీసెంట్ కంగనా రనౌత్, హేమమాలిని, అండ్ తమిళనాడులో వచ్చి ఉదయనిధి స్టాలిన్, అండ్ మరి కొంతమంది ఉండే ఉన్నారు. ఈ వేలో సుమన్ గారు సినీ ఇండస్ట్రీ నుంచి ఈరోజు ఎంతోమంది రాజకీయాల్లోకి వెళ్ళి వాళ్ళు గొప్పగా రాణిస్తున్నట్టు నాకు చాలా సంతోషం కలిగిస్తూ ఉంది. అయితే సినీ ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లోకి వచ్చారు అనగానే వారి మీద ఏదో ఒక నిందలు వేద్దాం, వారిని ఏదో ఒక విధంగా బ్లేమ్ చేద్దామని కొంతమంది ప్రవర్తిస్తున్న విధానం, వాళ్ళు చేస్తున్న కామెంట్లు చాలా చాలా చిరాకు, ఎంబారసింగ్ అనిపిస్తూ ఉన్నాయి. Pawan Kalyan గురించి ఒక రోజా కావచ్చు, వైసీపీలు కావచ్చు, చాలా చాలా నీచమైన దారుణమైన కామెంట్లు చేశారు. Pawan Kalyan ముగ్గురిని కాకపోతే 30 మందిని చేసుకుంటాడు. వాళ్ళేమన్నా వచ్చి మిమ్మల్ని హెల్ప్ అడిగారా? వాళ్ళేమన్నా Pawan Kalyan మీద కంప్లైంట్ చేశారా? ఏం లేదే. అది ఆయన పర్సనల్ విషయం. ఈరోజు సొసైటీలో ఎంతోమంది ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, విడిపోతున్నారు, మళ్ళీ పెళ్లి చేసుకున్నారు, బతికేస్తున్నారు అట్లా. అంతేగాని ఇప్పుడు వైసీపీలో కొంతమంది ఉన్నారు, పేరుకే ఒక భార్యతో ఉన్నారని అంటారు. Not only YCP, lot of political పార్టీస్లో బయట వాళ్ళు నడిపి ఇల్లీగల్ రిలేషన్ అన్నీ ఇన్ని కావు. వాళ్ళతో కంపేర్ చేస్తే పద్ధతిగా, ధర్మంగా, నీతిగా, న్యాయంగా ఉన్నటువంటి Pawan Kalyan ఎంత గొప్పవాడండి అసలు. అసలు ఆయన కాలి గోటికి సరిపోతారు అన్నట్టుగా ఇండైరెక్ట్ వేలో ఆయన కన్వే చేయడం జరిగింది. మెయిన్ సుమన్ కన్వే చేయదలుచుకున్నది ఏంటంటే, మీరు రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయం గురించి మాట్లాడండి, పార్టీ విధానాల గురించి మాట్లాడండి, అంతే తప్ప వారి యొక్క వ్యక్తిగత విషయాలు జోలికి పోయి వారిని ఏదో ఇబ్బంది గురి చేద్దామంటూ వాళ్ళ ఇళ్లల్లో ఉన్న ఆడవాళ్ళ గురించి మీరు మాట్లాడతామంటే అది మీరు దిగజారటమే, అది చాలా చాలా తప్పు అన్నాడు.
వాళ్ళ నుంచి మిమ్మల్ని అడిగితే వాళ్ళు వచ్చిన కంప్లైంట్ రేస్తే అప్పుడు మీరు ఏదైనా పేకాలి, ఇప్పుడు మీరు ఏదైనా చేయాలి. ఏం లేదు కదా అట్లా. Pawan Kalyan కడిగిన ముత్యం లాంటి వాడు, ఈరోజు అద్భుతంగా తాను పరిపాలిస్తాడు చూడండి అని చెప్పేసి అన్నాడు. తర్వాత స్టార్టింగ్ చెప్పినంత ఎందుకు ఈయన గురించి అంటే ఇదిగో ఇప్పుడు ఇలా రోజా ఎంత దారుణంగా మాట్లాడిందండి. ఆమెను సైతం ఈరోజు ఏమన్నాడు తెలిసినా, రోజా గురించి నాకు తెలుసు, ఆమె ఇండస్ట్రీలో హీరోయిన్గా రాణించాలన్న, not only రోజు ఎవరైనా సరే రాణించాలంటే ఎన్నో కష్టాలు ఉంటాయి ఆడవాళ్ళకి, అవన్నీ ఓవర్కమ్ చేసింది, రాజకీయాల్లోకి వచ్చింది. ఆమెను కూడా చాలామంది అంటారని మాట్లాడినారు, అన్నీ ఓవర్కమ్ చేసి ఈరోజు ఈ పొజిషన్లో ఉంది. సో ఆమెను కూడా ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే కూడా కరెక్ట్ కాదని చెప్పేసి అన్నాడు. నెక్స్ట్ రజనీకాంత్ గారు ఎన్టీ రామారావు గారితో ఆయనకున్న సాన్నిహిత్యం కొద్దీ ఎన్టీ రామారావు శతజయంతి ఉత్సవాలకు సంబంధించి విజయవాడలో ఒక సభ లాంటిది పెడితే ఆడకు వచ్చి ఎన్టీ రామారావు గారితో ఈయనకున్న సాన్నిహిత్యం ఏంటి అండ్ చంద్రబాబు గారితో ఈయనకున్న ఫ్రెండ్షిప్ ఏంటి, ఈ విషయాలన్నీ కూడా ఆయన మాట్లాడుతూ ఉంటే ఆ విషయాలని ఏదో వైసీపీ వాళ్ళు బూతులు అన్నట్టుగా క్రియేట్ చేసి రజనీకాంత్ గారికి డైలాగులు రావన్నట్టు, స్క్రిప్ట్ ఏది ఇస్తా చూసి చెప్పాడు అన్నట్టు, ఆయనకి అసలు హెల్త్ బాగోదన్నట్టు, అసలు ఎంత నీచంటే ఘోరంగా అంటే బురదలో పందులు కూడా ఆ రకంగా అనవరా బాబు, అసలు నీచం అన్నమాట, అంత ఘోరంగా. ఈరోజు సుమన్ అదే అంటున్నాడు. అసలు ఏమన్నా అసలు అర్థం ఉందా, సెన్స్ ఉందా, బుర్రా బుద్ధి జ్ఞానం ఉన్నాయా, అలా మాట్లాడతారు రజనీకాంత్ గురించి? సో ఇప్పటికైనా రాజకీయ నాయకులు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు పరిపాలన చేయండి, లేదు ప్రతిపక్షంలో ఉన్నారంటారా ప్రజా సమస్యల మీద పోరాడండి, చట్టసభల్లో మీ వాయిస్ వినిపించండి, ప్రజాక్షేత్రంలో నిరసనలు ధర్నాలకు పిలుపునివ్వండి ఎప్పుడు ప్రజలకు మేలు జరిగిద్ది అనుకున్నప్పుడు. సో ఫైనల్లీ సుమన్ అనే ఒక మంచివాడు, ఒక గొప్ప నటుడు, మంచి మానవతా దృక్పథం ఉన్నటువంటి మనిషి ఏమన్నాడంటే, అయ్యా సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు గొప్పగా రాణిస్తుంటే చాలా సంతోషం, కానీ ఎవరైనా సరే రాజకీయాల్లో ఉన్నప్పుడు వారి యొక్క పర్సనల్ విషయాలు కాకుండా, వారి కుటుంబ సభ్యుల విషయాలు కాకుండా రాజకీయపరమైన సామాజికపరమైన అంశాల గురించి మాట్లాడుకుంటూ ఉంటేనే బాగుండిద్ది, అదే పద్ధతి అని చెప్పాడు. ఇప్పటికైనా వైసీపీలు మారాల, లేదంటే ఈసారి జనాలే తిరగబడి కొడతాం గ్యారంటీ. ఏది అవతల వాళ్ళ గురించి పబ్లిక్గా సొంత విషయాలు పడక విషయాలు కనుక మాట్లాడు.